ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాటలలో తీయదనం, ఒక్క దయచేసి మాట్లాడకండి. Modi down down, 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 BJP down down, BJP down down, BJP down down, BJP down down, Modi down down, Modi down down, Modi down down, Modi down down, BJP down down, BJP down down, BJP down down, BJP down down, Modi down down, Modi down down, BJP. పెంచిన నిత్యావసర ధరలు వెంటనే, పెంచిన నిత్యావసర ధరలు వెంటనే, పెంచిన నిత్యావసర ధరలు వెంటనే, పెంచిన నిత్యావసర ధరలు వెంటనే. మోడీ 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 మోడీ. మీరందరూ పైకి ఉండండి, మేము ఇట్లా మాట్లాడేటోళ్ళు ముందుకు వస్తాం. అందరూ ఉన్నటువంటి congress ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోసి ఒకరోజు 20 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు పెరుగుతున్నాయి పెట్రోల్ డీజిల్ ధరల మీద, గ్యాస్ ధర మీద. మరి బగ్గున మండి మేము నిత్యావసర వస్తువుల ధరలు 100 రోజుల్లో తగ్గిస్తామని గొప్పలు చెప్పి అధికారంలోకి వచ్చి మరి రోజు రోజుకు ట్రిపుల్ సైజులో పెట్రోల్ డీజిల్ పెంచి బయట చమురు నిక్షేపాలు ఉన్నటువంటి కంపెనీలు రేట్లు తగ్గించినప్పటికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పన్నులు పెంచి సామాన్యులు నడ్డి విరుస్తా ఉన్నారు. ఒక దిక్కు కరోనా వచ్చి కష్టకాలంలో జనం ఉంటే వాళ్ళ మీద పన్నులు వేయడము, నిత్యావసర వస్తువుల ధరలు పెంచడము, పెట్రోల్ డీజిల్ ధరలు పెంచడము, మరి ప్రభుత్వ లోటునంతా కూడా ప్రభుత్వ ఆదాయాన్ని congress ఇచ్చినటువంటి ఆదాయాన్ని ఇష్టానుసారంగా ఖర్చు పెట్టుకొని ఈ రోజు లోటు చూపెట్టుకొని మరి ఆ లోటునంతా కూడా పేద ప్రజల మీద, సామాన్యుల మీద భారం వేసి లాక్కుంటా ఉన్నారు.
దేశ చరిత్రలో 70 ఏళ్లలో మరి ఇంత రేటు 2 నెలల్లోనే 11 సార్లు పెట్రోల్ డీజిల్ ధరలు పెంచినటువంటి నీచమైనటువంటి చరిత్ర ఈరోజు బీజేపీ ప్రభుత్వానికి. అదేవిధంగా గ్యాస్ ధరలు కూడా సబ్సిడీకి గ్యాస్ అని చెప్పి, ఇంటింటికి దీపం అని చెప్పి ఈరోజు బీహార్లో మహిళలందరూ నాకే ఓట్లేసిన అంటున్నాడు. ఎలక్షన్ల ముందు గ్యాస్ బండలు ఇచ్చిండు, ఎలక్షన్ల తర్వాత మంట పెట్టిండు. ఇప్పుడు గ్యాస్ ధరలు విపరీతంగా పెంచి పేదోళ్ళు ఎవరు కూడా, సామాన్యులు ఎవరు కూడా గ్యాస్ పొయ్యి ఉపయోగించేటువంటి పరిస్థితి లేదు. పొయ్యిల కట్టెలు, పిడకలు లేదా ఏ అసలు అడవిలో పోదామంటేనే కట్టెలు కూడా వచ్చే పరిస్థితి లేదు ఫారెస్ట్ వాళ్ళతోటి. ఈ రకమైనటువంటిది గతంలో congress ప్రభుత్వము ఇంటింటా మరి మహిళలు ఉన్నారని వాళ్లకు డ్వాక్రా సంఘాలు పెట్టి వాళ్ళ గ్యాస్ దీపం కనెక్షన్లు ఇచ్చి గ్యాస్ను సులభతరంగా ప్రతి గ్రామీణ ప్రాంతానికి అందించి మహిళల యొక్క ఆరోగ్యాన్ని కాపాడాలి. కళ్ళ వ్యాధులు వస్తున్నాయి, కడుపు కోశ గర్భకోశ వ్యాధులు వస్తున్నాయి ఊది ఊది పొగ పొయ్యిలతోటి అని ఈరోజు గ్యాస్ను సులభతరం చేసి ప్రజలందరికీ అందుబాటులో ఆ రోజు congress ప్రభుత్వం తీసుకొస్తే ఈ రోజు రేట్లు విపరీతంగా పెంచి మేమిద్దరం మాకిద్దరం ఆదాని అంబానీలకు దోచిపెట్టే విధంగా ముఖ్యం ప్రధానమంత్రి అంటా ఉన్నాడు, ప్రభుత్వం కాదు ప్రైవేటు రంగమే మేలు అని. అయ్యా మరి ప్రజలను ఎందుకు నువ్వు పరిపాలించడం? ఎవరికైనా ప్రైవేటు వ్యక్తికి ఒక క్యాపిటలిస్ట్కి ఇచ్చేసి ఇంట్లో కూర్చో, ప్రధానమంత్రి పదవి కూడా మోడీ పదవి కూడా ప్రైవేటు వ్యక్తులకు ఇచ్చేయండి, ఇంకా దేశాన్ని ఏలేటువంటి అర్హత మీకు లేదు.
భయ ఆడియో పోయింది.
కాబట్టి 70 ఏళ్ల చరిత్రలో ఈ స్థాయిలో పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధరలు పెంచినటువంటిది 2 నెలల కాలంలో 250 రూపాయలు పెంచినటువంటి పరిస్థితి, 11 సార్లు పెంచినటువంటి పరిస్థితి.
కేబుల్ పీకేసిన భయ.
పెట్రోల్ డీజిల్ ధరలు సెంచరీ కొడుతుంది, ఇది గ్యాస్ ఏమో 1000 రూపాయలకు వచ్చేసింది. కాబట్టి ఈ ధరలకు నిరసనగా మేము ఈరోజు మహిళా congress నేతలం అందరం కూడా, congress పార్టీలో ఉన్నటువంటి మహిళా నేతలు ఇందిరా గారు కానీ మేము కానీ ఇక్కడ మహిళా సిటీ అధ్యక్షురాలు ఇంకా ఇతర సోదరి మళ్ళందరము ఈరోజు ఈ యొక్క రాష్ట్ర మహిళలకు రాష్ట్ర సామాన్యులకు అండగా ఉండాలనే ఉద్దేశంతో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వము మరి అన్ని పెంచుకుంటూ పోవడు కాదు, సామాన్యుల యొక్క ఆర్థిక వ్యవస్థను పెంచు. అదేమో ప్రభుత్వం గతంలో congress ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ప్రైవేట్ పరం చేస్తావు, దళారీలకు దోచిపెడతారు. ఈ ధరలు కూడా పెద్దగా పెంచి దళారులకు దోచిపెట్టడం తప్ప సామాన్యులకు ఉపయోగపడడం లేదు. సామాన్యులు దయచేసి తిరగబడాలి, నిలదీయాలి. ఎక్కడి నుంచి కొంటాం, ఏ రకంగా కుటుంబాలను సాదుకుంటాం, ఏ రకంగా మనం డీజిల్ పెట్రోల్ అనుకుంటారు. బైక్ ఉన్నోళ్ళకే కదా నష్టం అని ఒకరని అనుకుంటే, మరి కారు ఉన్నోళ్ళకైనా అనుకుంటే, ఇవాళ ఒక దగ్గర కూరగాయల మార్కెట్ పోవాలంటే ఆ కూరగాయల రేట్లు పెరుగుతున్నాయి. ఆ కూరగాయలు ఎక్కడి నుంచో రావాలంటే డీజిల్ పెంచుతా ఉన్నాడు ఆ ట్రాలీ అతను. అదే విధంగా ప్రతిదీ కూడా ట్రాలీలలో వస్తాయి లేదా బండ్లలో వస్తూ ఉంటాయి కాబట్టి వాటి రేట్లు పెంచుతూ ఉన్నారు. వాళ్ళు ఎందుకు పెంచుతారంటే డీజిల్ పెట్రోల్ రేట్లు పెరుగుతూ ఉన్నాయి కాబట్టి నిత్యావసర వస్తువుల రేట్లు కూడా పెరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వానికి నియంత్రణ లేదు. దళారీలకు రాష్ట్రాన్ని దేశాన్ని దోచిపెట్టడమే ఏకైక లక్ష్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేస్తూ ఉన్నాయి. కాబట్టి యువత, మహిళలు తిరగబడండి. మరి ధరలకు అవి తయారైనటువంటి పెట్టుబడికి ఇక్కడ బయట అమ్మేటువంటి వ్యాపారులు అమ్మేటువంటి దానికి పొంతన లేదు. ఇవాళ క్రూడ్ ఆయిల్ కూడా చమురు నిక్షేపాలు దొరికేటువంటి ప్రాంతాలలో 30-35 రూపాయలకు పెట్రోల్ డీజిల్ దొరికితే దాని మీద 3 వంతుల సుంకం వేసి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సామాన్యులు నడ్డి విరుస్తా ఉన్నాయి పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధరలు పెంచి. కాబట్టి అది అర్థం చేసుకోవాలని ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టినాం. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు, దేశంలో ఉన్నటువంటి ప్రజలు తిరగబడే రోజు వస్తుందని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ, మోడీ గారు, అమిత్ షా గారు కార్పొరేట్ కంపెనీలకు కాపలా గాయడము, కార్పొరేట్ కంపెనీలకు దోచిపెట్టడం మానుకోండి. నిన్ను గెలిపించినటువంటి రాష్ట్ర దేశ ప్రజానికం యొక్క క్షేమం కోసం పెంచేటువంటి ధరలను నియంత్రించండి, పెంచకండి, ఇక తగ్గించండి. ప్రజల యొక్క ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసే విధంగా నిర్ణయాలు ఉండాలి తప్ప ప్రభుత్వ రంగ సంస్థలను అధోగతి పాలు చేసి ప్రైవేటు వ్యక్తులకు దోచిపెట్టే విధానం మానుకోండి అని ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.
పేదవాడికి ఏదో వరుగుతుంది, చాయ్ వాళ్ళ సామాన్యుడికి సామాన్య ప్రజల యొక్క ప్లాట్ఫామ్ పైన తిరిగేటువంటి ప్రజల యొక్క బతుకుల పట్ల చాలా అవగాహన ఉంటది. మా బతుకులన్నీ మారిపోతాయి అని చెప్పేసి నరేంద్ర మోదీకి 132 కోట్ల ప్రజలు మద్దతు పలికితే ఇవాళ ఆయన చేసినటువంటిదేంది? పేదవాడు బతకడానికి అర్హత లేదు ఈ దేశంలో అని చెప్పకనే చెప్పినట్టుగా పెట్రోలు, డీజిలు, ఇవాళ గ్యాస్ ధరల పట్ల విపరీతంగా పెంచి ఆనాడు congress హయాంలో, యూపీ హయాంలో ఉన్నప్పుడు బ్యారెల్ ధర $72 ఉంటే ఆ రోజు పెట్రోల్ ధర కూడా దాదాపుగా మాక్సిమం 70 రూపాయలు లీటర్కి ఇచ్చినాం. ఇవాళ అదే బ్యారెల్ ఇవాళ దాదాపుగా 35 నుంచి $40 ఉంటే ఇవాళ పెట్రోల్ ధర సెంచరీ కొట్టింది. ఇవాళ పప్పు సెంచరీ, ఉప్పు సెంచరీ, పాలు సెంచరీ, నువ్వు ఏదన్నా తీసుకో అన్ని సెంచరీ, డబల్ సెంచరీలే. ఇవాళ సింగిల్ డిజిట్ లో కొనడానికి ఏ ఒక్కటి కూడా అందుబాటులో లేదు. ఇది సిగ్గుచేటు అని అడుగుతున్నా. పాల ప్యాకెట్ కొనాలంటే కూడా 100 రూపాయలకు వచ్చిందంటే మన బతుకులు ఎక్కడ పోతున్నాయి? కానీ నాకేమన్నా వచ్చిందా? నా ఆదాయం పెరిగిందా? ప్రభుత్వం ఇచ్చే జీతాలు పెరిగినాయా? పేదోడి యొక్క కూలి పెరిగిందా అంటే అవి ఏవి పెరగలే. ఇది దురదృష్టమైనటువంటి ప్రభుత్వం. కోట్ల రూపాయలను ఇవాళ ప్రభుత్వాన్ని ప్రజలని పీడించి ట్యాక్సులు వసూలు చేసింది. కానీ ఈ ట్యాక్స్ను తిరిగి సంక్షేమం కోసం ప్రజలకు పెట్టాలి. కానీ ఆ సంక్షేమంలో నాకేమి రాలే. ముఖ్యంగా ఇవాళ మేమందరం కూడా congress పార్టీ మహిళా మనులం అందరము కూడా దేశ ప్రజల మహిళల యొక్క బాధ చూడలేక కళ్ళు పోతూ పొగలుతానా వెనకటికి ఎప్పుడో మళ్ళా మా తాత ముత్తాతల రోజులు ఇలా యాదికొచ్చినాయి. ఇవాళ మేము కట్టెలు పెట్టి తర్వాత పిడికలు పెట్టి వంట చేసి ఇవాళ మట్టి కుండ పెట్టి వంట చేస్తే టెక్నాలజీ పెరుగుతుందని ఒకవైపు చెప్తున్నాం, మరోవైపు నుంచి మళ్ళా మన మళ్ళీ కూడా వెనకకెళ్ళే పరిస్థితి వాళ్ళ కనబడుతున్నది. ఇదే నిర్మలా సీతారామన్ మొన్న గొప్ప మాట చెప్పింది. ఏమని? అచ్చేదిన వచ్చింది తెలంగాణ దేశ ప్రజలకు అని చెప్పింది. అచ్చేదిన రాలే, సామాన్య ప్రజలకు బురేదిన వచ్చింది, సచ్చేదిన వచ్చిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గతంలో పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలు పెరిగితే అమ్మ ఎవరో ఉన్నది ఒక ఆమె స్మృతి ఇరానీ అని చెప్పేసి బ్రహ్మాండంగా యాక్టరీ ఆమె ఒక నటనతోన ప్రజలని, అసెంబ్లీని, పార్లమెంటుని చాలా బ్రహ్మాండంగా ఆశ్చర్యం కలిగించేటువంటి మాటలతోటి, నిజంగానే నమ్మకం కల్పించేటువంటి మాటలతోటి మా రాహుల్ గాంధీ గారిని గతంలో అవమానపరుస్తూ పార్లమెంట్లో భాషణ చేసింది గయక్క. ఆయన సిలిండర్ పట్టుకొని అయ్యో అయ్యో కష్టం వచ్చింది, నా పేదోళ్ళందరికీ కూడా ఇబ్బంది అయిందని గుండెలు బాదుకున్నది. మరి ఎలాగా పేదోళ్ళ నడ్డి విరుగుతుంది, ఏడ వండింది గాయక్క అని అడుగుతున్నా. ఎందుకు నువ్వు కేంద్ర మంత్రి ఉన్నావు కదా, ఎందుకు మాట్లాడలేకపోతున్నావు? ఇవాళ నీ చేతుల కలం ఉంది, ఒక కలంతో మా బతుకులు మారే పరిస్థితి ఉన్నప్పుడు ఎందుకు మార్చలేకపోతున్నామని అడుగుతున్నాం. ఇవాళ ముఖ్యంగా సిలిండర్ ధర, ముఖ్యంగా congress హయాంలో దీని ధర 370 రూపాయలు మాక్సిమం రేట్. ఇవాళ దీని ధర 870 రూపాయలు. అంటే ఏ స్థాయికి పెరిగిందో ఒక్కసారి ఆలోచన చెయ్యండి. గతంలో సబ్సిడీ ఇచ్చినాం, ఇవాళ సబ్సిడీ లేదు. గతంలో సబ్సిడీ కింద నరేంద్ర మోడీ ఏం చెప్పిండు? మీరందరూ ఉన్నోళ్ళైతే మీకు వచ్చే సబ్సిడీని వెనకకు తీసుకోమన్నారు. నిజమే నమ్మి అందరూ కూడా చాలామంది సబ్సిడీ వెనక్కి తీసుకురు, పేదవాడికి ఏమని చెప్పిరు. కానీ ఇవాళ పేదవాడికి కూడా సబ్సిడీ ఇస్తలేవు. 2020-21 సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో పెట్టింది సబ్సిడీ కోసం 49,994 కోట్ల రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ కోసం పెట్టింది. అదే నిర్మలా సీతారామన్ చెప్పినటువంటి మాట. మొన్న ఫిబ్రవరి 1వ తారీఖు నాడు బడ్జెట్ పెట్టే సందర్భంలో ఈ సంవత్సరం కూడా 12,000 కోట్ల రూపాయలు సిలిండర్ యొక్క సబ్సిడీ కింద పెడుతున్నామని చెప్పింది. మరి ఏమైనా ఒక్క రూపాయి కూడా రాలే. కేవలం ఐఓసి ఇండియన్ ఆయిల్ కంపెనీలు ఇచ్చినటువంటి 40 రూపాయలు మాత్రమే ఇవాళ సబ్సిడీ కింద జమైనాయి తప్ప, అంటే 870 రూపాయలు పెట్టి ఒక సిలిండర్ కొంటే పేదోడికి వచ్చింది 40 రూపాయలు మాత్రమే. కానీ గతంలో 1000 రూపాయలు సిలిండర్ ఇదే బీజేపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు స్టార్టింగ్లో పోయిన సంవత్సరం 1000 రూపాయలు కూడా సిలిండర్ ఉన్నది. ఆ రోజు 470 రూపాయలు సబ్సిడీ వచ్చింది. మరి ఇవాళ ఏమైంది? ఈ పేదోడి పైసలు ఎక్కడ పోతున్నాయి? ట్యాక్స్ రూపకంగా మా దగ్గర తీసుకున్నటువంటి పైసలు మాకెందుకు ఇస్తలేరు, మాకెందుకు కడతలేరు అంటే అర్థం చేసుకోవాలి. సమాజాన్ని ఒక్కటే గుర్తు చేస్తున్నా, ఈ ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం వచ్చిందే ఎలాంటి సబ్సిడీలు ఇవ్వకుండా ఈ సబ్సిడీ ఎగ్గొట్టి పేదోడికి వచ్చేటువంటి ఈ సిలిండర్ని రానివ్వకుండా మళ్ళీ కట్టెలు పెట్టుకొని వండుకోవాలి, మీ కళ్ళు పోవాలి, మీ ఆరోగ్యాలు పాడు కావాలని చెప్పేసి ఆలోచన కుట్ర దాగి ఉంది. ఇదే కాదు, రిజర్వేషన్లు కూడా ఎత్తివేసేటువంటి పరిస్థితి బీజేపీ ఆలోచన చేస్తుంది. పొద్దున్నేస్తే మాట్లాడేటువంటి పువ్వులను ఒకటే అడుగుతున్నా, పొద్దున్నేస్తే చాలా మాట్లాడేటువంటి ఎర్రి పువ్వులారా ఆలోచన చేయండి. దేశభక్తి పేరుతోటి దేశ ప్రజలని దగా చేస్తూ, మోసం చేస్తూ, దోచుకు తింటే మాత్రం, దోపిడీ చేస్తే మాత్రం మా శ్రమ దోపిడీ కాదు, ఆర్థిక దోపిడీ జరుగుతున్నది మా పైన ఇవాళ. కాబట్టి వాళ్ళ పక్షాన congress పార్టీ వాళ్ళకు న్యాయం జరిగేంత వరకు మేము నిలబడతాం, నిలబడ్డాం, నిలబడతాం రేపు కూడా. గతంలో పేదోడి కోసం congress చాలా పథకాలు ఇచ్చింది. తెలంగాణలో ఉజ్వల కింద బోలెడన్ని గ్యాస్లు ఇచ్చినాం. నీవేమిచ్చినావు? ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కోటి గ్యాస్ కనెక్షన్స్ ఉన్నాయి. మరి ఏవి ఆ గ్యాస్ కనెక్షన్స్? కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా ఈ ప్రభుత్వాలకి బుద్ధి చెప్పాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ప్రజల్ని ఆలోచన చేసుకోమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జై congress.